గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని అనుమతులు లేని భారీ వాహనాలు అడ్డగోలుగా రోడ్డు మీదకి వస్తున్నాయని ఒక్కో వాహనం ఇరవై ఎనిమిది టన్నుల వరకు మాత్రమే అనుమతులు ఉండగా దానిని తుంగలో తొక్కుతూ ఒక్కో వాహనం అరవై టన్నులకు పైగానే లోడుతో రాకపోకలు చేస్తున్నాయని దీనివల్ల రోడ్లు ధ్వంసం అవుతున్నాయని అలా వచ్చిన వాహనాలు రాత్రిపూట రోడ్డుకి అడ్డంగా నిలిపి ఉంచుతున్నారని ఈ రకంగా ఉన్న ఈ వాహనాలు నగరంలోకి రావడానికి అనుమతిస్తున్నారని ట్రాఫిక్ పోలీసులు మరియు ఆర్టీఓ అధికారులపై ఎమ్మెల్యే గల్లా మాధవి ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ భారీ వాహనాల వలన ఏర్పడిన గుంటల వలన వర్షపు నీరు అందులో చేరితే ఆ నీరుని మున్సిపల్ అధికారులు ఎందుకు తొలగించడం లేదని వలన భారీ గోతులు ఏర్పడుతున్నాయని మున్సిపల్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు నియోజకవర్గంలో ఏర్పడిన గుంతలను ఎప్పటికప్పుడు పూడ్చాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు మీరు ఎక్కడ ఏ ఏరియాలో కూడా వాటర్ అలాగే స్టాగ్లేదు అవుట్ చేసి మీరు అది ట్వంటీ ఫోర్ అవర్స్ లో అవుట్ అవ్వకపోతే మీరు యాక్షన్ తీసుకోవాలి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే స్పందించాలి సెకండ్ మీరు కంప్లీట్ గా ఓవర్లోడ్ వెహికల్స్ కాన్స్టెన్సీలోకి రావడానికి లేదు ఎట్టి పరిస్థితుల్లో దానికి మీకు ఎక్కడి నుంచి కాల్ వచ్చినా కూడా నాకు కాల్ రావాలి ట్రాఫిక్ మాత్రం చాలా స్ట్రింజెంట్ గా ఎక్కడ ఓవర్లోడ్ ఆగినా కూడా దానికి మీరు పర్మిషన్ అడగండి పర్మిట్ లెటర్స్ అడగండి తీసుకోండి అవన్నీ ఉంటేనే పర్మిషన్ ఇవ్వండి ఓవర్లోడ్ వెహికల్స్ ఐఆర్డినేషన్ వెళ్ళకపోతే మీరు మీరు ఇన్కోఆర్డినేషన్ వెళ్ళకపోతే మేము ఒకటే చెప్తాను సార్ ఇన్కమింగ్ ఏరియా ఇన్కమింగ్ రోడ్స్ ఏమున్నాయి ఇన్కమింగ్ రోడ్స్ ఆరో ఏడో ఉన్నాయి ఓపెనింగ్స్ ఆరు ఏడు ఓపెనింగ్స్ లో మీరు కంటిన్యూస్ మానిటర్ చేస్తే ఈజీగా అందరు అక్కడ నుంచి డ్యూటీలు అన్ని చేయాల్సిందే సరే నాకు అవుతుంటే అదర్ ప్రెషర్స్ చెప్పండి నా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రోడ్స్ అన్ని బాగుండాలి దానికి ఎవరు కారణమైనా ఇంజనీరింగ్ ఫెయిల్ అయినా ఆర్ అండ్ బి ఫెయిల్ అయినా మైన్స్ ఫెయిల్ అయినా ట్రాఫిక్ ఫెయిల్ అయినా ఆర్డీఓ ఫెయిల్ అయినా ఈ ఫైవ్ ఎలిమెంట్స్ ఎక్కడ ఫెయిల్ అయినా కూడా దట్ ఈస్ మీరు దాని కొంచెం సీరియస్ గా తీసుకోండి ఇమీడియట్ గా టిచర్స్ అన్ని పూర్తి చేయాలి నా